ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
ప్రొద్దుటూరుకు ఈ 4.5 సంవత్సరాల కాలంలో ప్రొద్దుటూరికి 8,650 అర్బన్ అండ్ రూరల్ హౌసింగ్ ఇవ్వడం జరిగింది. రూరల్ హౌసింగ్ కింద 2,500 రెండు మండలాలకు, అర్బన్కు 2,000 రూపాయలు సైట్ ఉంటే ఇల్లు కట్టుకునే ప్రోగ్రాం కింద, మరి ఎన్టీఆర్ హౌసింగ్ కింద 4,150 ఇండ్లు, మొత్తం 8,650 ఇండ్లు మన ప్రొద్దుటూరు పట్టణానికి హౌసింగ్ ఇవ్వడం జరిగింది. ఈ గ్రామీణ ప్రాంతంలోనూ పట్టణ ప్రాంతంలోనూ సుమారు 3,000 ఇండ్లు నిర్మాణాలు జరిగినాయి. ఇంకా ఈ సంవత్సరం ఇచ్చిన ఇండ్లు మళ్ళా మొదలుపెట్టి కట్టడం జరుగుతుంది. కొంతమంది వ్యక్తులు ఏదో ఎన్నికల వాగ్దానంలో ఇండ్లు ఊరికే కట్టిస్తామన్నారు, ఆ రోజు లేదు ఈ పొద్దు బెనిఫిషరీదారులందరినీ అప్పుల పాలు చేస్తామని హాస్యాస్పదంగా ఎలాంటి పొంతన లేని అభిప్రాయాలతో వాళ్ళు అబద్ధాలు చెప్పి ఏదో నమ్మించాలనే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. అర్బన్ హౌసింగు, రూరల్ హౌసింగు అన్నీ కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినప్పటికీ కూడా ఇంతకుముందు ఉండబడిన ప్రభుత్వాలన్నీ కూడా డబ్బులు గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు, బ్యాంక్ ఇచ్చే డబ్బులతో ఇండ్లు కట్టుకొని బెనిఫిషరీస్ ఇండ్లు కట్టుకోవడం జరుగుతుంది. ఏ ఒక్క వ్యక్తి కూడా గతంలో 20 ఏళ్ల నుంచి ఇండ్లు కట్టుకునేవాడు ఎవడైనా ఒక్కడు రీపేమెంట్ ఇచ్చాడా? ఇప్పుడు గవర్నమెంట్ పోర్షనే కాదు, బ్యాంకు పోర్షన్ కూడా ఉంది కాబట్టి బ్యాంకు నుంచి అప్పు పుట్టాలంటే అది ఇంటికి బెనిఫిషరీ చెల్లిస్తాడని చెప్పడం జరుగుతూ ఉంది. బెనిఫిషరీ చెల్లించింది లేదు, వాళ్ళు కట్టుకునేది లేదు. ఎక్కడ కూడా ఇంతవరకు మేము హౌసింగ్ కింద ఎవరైనా మేము డబ్బులు కట్టినామనే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, కానీ మీరందరూ ప్రెస్ వాళ్ళు అందరూ కలిసి కానీ ఆ చెప్తాన్ని పెద్ద మనిషిని కానీ తేల్చమని చెప్పండి. ఎక్కడ ఎవరు రీపేమెంట్ కట్టినాడు ఒకడన్నా?
ఎవరు కట్టలే.
ఇప్పుడు ఊరికే ఫ్రీ అంటే బ్యాంక్ కూడా డబ్బులు ఇవ్వాలి కదా, బ్యాంకులతో సహకారంతో కూడా జరుగుతుంది. బ్యాంకుని మళ్ళీ తిరిగి చెల్లిస్తామంటేనే వాడు బ్యాంక్ కూడా ఇస్తున్నాడు, బ్యాంక్ కూడా ఇస్తున్నాడు కాబట్టి ఇల్లు కట్టుకుంటాడు. ఒకటి గవర్నమెంట్తోనే ఇది అంతా కూడా కావాలంటే డబ్బులు సాధ్యమయ్యే విషయం కాబట్టి బ్యాంకుల ద్వారా, నరేగా ద్వారా ఈ మాదిరిగా డబ్బులు. ఇప్పుడు నరేగా ఉంది, మన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం, దాని కింద కూడా కొంత డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి ఒక ఇంటికి ఇంత డబ్బులు ఇస్తామని ప్రభుత్వం చెప్తా ఉంది. ఎవరు కట్టింది లేదు, సచ్చింది లేదు. అదే మరి ఎన్టీఆర్ హౌసింగ్ 4150 ఇండ్లు అక్కడ కడతాం, దాంట్లో మీకు అప్పుల బాధ పడుతుంది, మీరెవరు దాంట్లో కొనుగోలు చేయొద్దు అని చెప్తే ఎక్కడైనా కూడా ప్రభుత్వం అనేది ఒకసారి ఇండ్లు ఇచ్చిన తర్వాత ఖాళీ చేయించే ఆనవాయితీ ఎక్కడైనా ఉందా? భారతదేశంలో కానీ ఎక్కడైనా అటువంటి ఆనవాయితీ ఉందా? ఒకసారి ఇండ్లు కేటాయించిన తర్వాత ఎందుకు ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ స్కీమ్ పెట్టినారు? బాడిగ ఇళ్ళల్లో 2000 1500 ఇండ్లు కట్టుకునే వాళ్ళ, బాడిగలు కట్టుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇండ్లు తీసుకొని ఆ బాడిగ మాత్రం కడతా ఉంటే 30 ఏళ్ళు కంతులు పెట్టినారు. ఒకటేసారి బరువు పెట్టలే బెనిఫిషరీకి. 30 సంవత్సరాల కంతులు పెట్టి నువ్వు ఇంటి బాడిగ నువ్వు 1500 2000లో ప్రతి పేదవాడు కూడా ఒక 1000 రూపాయల్లో నువ్వు బాడిగ ఉంటాడు కాబట్టి ఆ బాడిగ మీద నువ్వు కడతా ఉంటావు బాబు, ఆ బాడిగ 30 సంవత్సరాల్లో కట్టేస్తే నీకు అది తీరిపోతుంది అనే ఒక సిస్టంతో పెట్టినారు. అత్యంత ఆధునికమైన అన్ని రకాల సౌకర్యాలతో సూపర్గా ఇల్లు కడతా ఉన్నారు. ఆ ఇళ్లను మీరు తీసుకోవద్దు, చేయొద్దు అని ఊరికే పబ్లిసిటీ చేసి వీధుల్లో మీటింగ్లు పెట్టి ప్రచారం చేయడము, దానివలన అతను నిజంగా పేదవానికి ఇండ్లు వచ్చే ఇండ్లు రాకుండా చేసిన వాడు అవుతాడు. అతని మాటలు ఎవరు దయచేసి నమ్మొద్దు. ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఎన్నికల్లో చెప్పిన వాగ్దానం మేరకు ఇండ్లు కట్టించి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ఇళ్ళన్నిటిని తీసుకోండి. మనం జమ్మలమడుగు కూడా పోయి ఇల్లు కట్టి వచ్చింటే చూసి వచ్చినారు. ప్రొద్దుటూరులో చాలా బాగున్నాయని ఒప్పుకున్నారు. 35వ వార్డు వాళ్ళు ఏమో పోయి వచ్చినారు, బస్సు తీసుకొని పోయి వచ్చినారు, బాగా ఉన్నాయన్నారు వాళ్ళు.
బస్సులు వేసుకున్నాం. మా వార్డు బస్సులు కూడా బస్సులు.
దాంట్లో మీరు చేరితే అప్పుల పాలవుతుంది. ఎందుకు అప్పుల పాలవుతారు? ఎందుకు, ఏ కారణంతో అప్పుల పాలవుతారు? ఇంట్లో ఉండబడిన వాడిని ఎవరైనా డబ్బులు కట్టలేదని గెంటేసిన సందర్భాలు ఒక 30-40 ఏళ్ళలో ఎప్పుడన్నా ఉన్నాయా? దయచేసి పేదవానికి వచ్చే ఒక ఇంటి సదుపాయాన్ని మీరందరూ ఏదో మీ స్వార్థ ప్రయోజనాల కోసము, మీ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం పేదవానికి ఇచ్చే ఇంటిని రాదు అని చెప్పి వాళ్ళను ఆ లబ్ధి పొందకుండా మీరు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి పెద్ద మనిషికి నిరంతరము ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారికి నిరంతరం అబద్ధాలు చెప్పడమే ఒక పని. ప్రతి పేదవాడు కూడా ఆ ఇండ్లను ఉపయోగించుకోండి. ఎన్టీఆర్ హౌసింగ్ 3 రకాల ఇండ్లు ఉన్నాయి. 3 రకాల ఇళ్ళలో మీ శక్తి మేరకు ఏది కావాలంటే అది ఉపయోగించుకోండి, దాంట్లో లబ్ధి పొందండి. 8650 ఇండ్లు ఈ 4 సంవత్సరాలలో ప్రొద్దుటూరుకి వచ్చినాయి.
అందరూ కూడా ఇటువంటి సదుపాయాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవాలని ముఖ్యమంత్రి గారి ఉద్దేశము. ప్రతి పేదవానికి ఇల్లు ఉండాలా, ఇల్లు ఉండాలా, ఇల్లు ఉండాలని తపనతో ఆయన చేస్తానే దానిని ఎవ్వరు కూడా వదిలిపెట్టుకోకుండా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేదవాడు అందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలని మేము రిక్వెస్ట్ చేస్తాము.